మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Haryana లో రాజకీయ సంక్షోభం తీవ్రరూపం దాల్చుతోంది. ఈ మేరకు ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి మద్దతును ఉపసంహరించుకున్నారు. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేలు గవర్నర్ బండారు దత్తాత్రేయకు లేఖ రాశారు. రాష్ట్రంలో రైతు సమస్యలతో పాటు ధరల పెరుగుదల మరియు నిరుద్యోగం పెరిగిపోయిన నేపథ్యంలో ఇకపై Bjp ప్రభుత్వానికి మద్దతు ఇవ్వబోమని స్వతంత్ర ఎమ్మెల్యేలు లేఖలో పేర్కొన్నారు. దీంతో Haryana లోని Bjp ప్రభుత్వం మైనారిటీలో పడిపోయింది. మొత్తం 90 మంది సభ్యులు ఉన్న Haryana అసెంబ్లీలో Bjp కి సొంతంగా 40 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరో ముగ్గురు స్వతంత్రుల మద్దతుతో 43 మంది Bjp వైపు ఉన్నారు. అయితే Haryana లో ప్రభుత్వ ఏర్పాటుకు మొత్తం 46 మంది మద్దతు అవసరం. గతంలో ప్రభుత్వ ఏర్పాటుకు Jananaik Janata Party మద్దతు కోరిన Bjp లోక్సభ ఎన్నికలకు ముందు ఆ పార్టీతో తెగదెంపులు చేసుకుంది. కాగా ప్రస్తుతం Congress కు 30 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. Bjp కి మద్దతు ఉపసంహరించుకున్న ఎమ్మెల్యేలు Congress కు మద్దతు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ప్రభుత్వాన్ని కొనసాగించాలంటే Bjp మరోసారి Jananaik Janata Party మద్దతు కోరాల్సిందేనని తెలుస్తోంది. కాగా ఈ ఏడాది చివరిలో Haryana అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.